ఈ రోజుల్లో చాలా మంది ఎదుర్కొంటున్న తీవ్రమైన తలనొప్పులలో ఒకటి మైగ్రేన్. ఇది సాధారణ తలనొప్పిలా కాకుండా నాడీ సంబంధిత సమస్యగా చెబుతారు. మైగ్రేన్ ఒకవైపు తలకే ఎక్కువ నొప్పిని కలిగిస్తూ కంటి చూపు మార్పులు, వికారం, వాంతులు, లైటింగ్, శబ్దం పట్ల అలర్జీ లాంటి లక్షణాలతో కనిపిస్తుంది. మైగ్రేన్ వచ్చే ముఖ్య కారణాలు: ఒత్తిడి, ఆందోళన, శరీరం డీహైడ్రేట్ అవ్వడం, నిద్ర సమస్యలు, క్రమరహిత జీవనశైలి, ధూమపానం, మద్యపానం, హార్మోన్ల మార్పులు, కుటుంబ చరిత్ర, వాతావరణ మార్పులు, మెడ నొప్పులు, వెన్నెముక సమస్యలు. లక్షణాలేమిటంటే తల ఒకవైపు తీవ్రమైన నొప్పి, కళ్ళల్లో నీళ్లు రావడం, శబ్దం, కాంతి పట్ల అలర్జీ, వాంతులు, వికారం, కళ్ళ ముందు జిగ్జాగ్ లైన్లు, చేతుల్లో కాళ్లల్లో తిమ్మిర్లు. తగ్గించుకునే పద్ధతుల విషయానికొస్తే నిద్ర, ఆహారపు టైమింగ్స్ ఖచ్చితంగా పాటించాలి. హైడ్రేషన్, రోజుకు కనీసం 3 లీటర్ల నీరు తాగండి. ట్రిగర్ అయ్యే ఆహారాలు నివారించండి, అనగా చీజ్, చాక్లెట్, కాఫీ వంటివి తగ్గించాలి. యోగా, ధ్యానం, ప్రాణాయామం చేయండి. తలనొప్పి ఉన్నప్పుడు చల్లని లేదా వెచ్చని కంప్రెస్ ఉపయోగించండి. నిశ్శబ్ద చీకటి గదిలో విశ్రాంతి తీసుకోండి.